అందరికీ నమస్కారం అండి. స్టోరీ బుక్ ఛానల్కి స్వాగతం. ఇవాళ మన కథ భర్త ఆఖరి ఉత్తరం. రచించిన వారు మధునా పంతుల చిట్టి వెంకట సుబ్బారావు గారు. వృద్ధాప్యం దరిచేరిన వారు తప్పక చదవాల్సిన ఓ జరిగిన కథ. ఈ కథని చివరి వరకు వినండి. నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్తవారు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. 10 రోజుల నుండి బంధువుల పిల్లలతోటి కర్మకాండలతో హడావిడిగా ఉండే ఇల్లు ఒక్కసారి అందరూ వెళ్ళిపోవటంతో నిశ్శబ్దం అయిపోయింది. 35 సంవత్సరాలు ఉపాధ్యాయ వృత్తిలో ఉండి ఎందరికో విద్యాబోధన చేసి పిల్లలందరికీ పెళ్ళిళ్ళు చేసి 2 సంవత్సరాల క్రితమే పదవి విరమణ చేసి హాయిగా కాలక్షేపం చేస్తున్న రామారావు మాస్టారు సడన్గా కాలం చేయటంతో భార్య పార్వతమ్మ ఒంటరైపోయింది. పిల్లలందరూ రామారావు మాస్టర్ రాసిన వీలునామా చదువుకుని హాయిగా ఎవరిళ్ళకు వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక మిగిలింది పార్వతమ్మ. ఆ ఇంట్లో భార్య పార్వతమ్మ ఒంటరిగా అయిపోయింది. పిలిస్తే పలికే నాదుడే లేడు. ఈ శేష జీవితం ఎలా గడపాలా అనే ఆలోచనతో భార్య పార్వతమ్మ శూన్యంలోకి చూస్తూ ఉండిపోయింది. కడుపున పుట్టిన పిల్లలు వీలునామా ఎలా అమలు జరపాలో ఆలోచించుకున్నారు గాని భర్త పోయి పుట్టెడు దుఃఖంలో ఉన్న అమ్మ గురించి ఆలోచన ఏ ఒక్కరికి లేదు. వెళ్ళొస్తాం, ఆరోగ్యం జాగ్రత్త, సమయానికి మందులేసుకో, ఏదైనా అవసరమైతే ఫోన్ చేయి అంటూ పిల్లలు మాట వరుసకు జాగ్రత్తలు చెప్పి ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. మొట్టమొదటిసారి విపరీతమైన భయంతో పాటు దిగులేసింది. కళ్ళ నుండి అప్రయత్నంగా కన్నీళ్లు జారాయి. ఇంతలో పోస్ట్ అని కేక వినబడింది. ఎవరు రాసుంటారబ్బా ఈ ఉత్తరం అనుకుంటూ అప్రయత్నంగా ఫ్రమ్ అడ్రస్ చూసి ఆశ్చర్యపడింది. దాని మీద ఫ్రమ్ అడ్రస్ తన భర్త రామారావు గారిదే. చనిపోయిన వ్యక్తి ఎలా ఉత్తరం రాశారా అనుకుంటూ కవర్ ఓపెన్ చేసి ఉత్తరం చదవసాగింది. ప్రియమైన పార్వతికి, నువ్వు ఆశ్చర్యపడతావని నాకు తెలుసు. నేను బతికున్న రోజుల్లో రాసిపెట్టిన ఈ ఉత్తరాన్ని ఢిల్లీలో ఏపీ భవన్లో పనిచేస్తున్న మన బిడ్డలాంటి నా ప్రియ శిష్యుడు సుబ్రహ్మణ్యంకిచ్చి నేను చనిపోయిన తర్వాత పోస్ట్ చేయమని చెప్పాను. నా మనసులోని మాట నేను బ్రతికినన్నాళ్ళు చెప్పలేకపోయాను. ఎవరి చావు ముందొస్తుందో ఎవరికి తెలుస్తుంది? భర్త పోయిన భార్యకి ఈ లోకంలో బతకడం చాలా కష్టం. ముందుగా పిల్లలందరూ దూరంలో ఉంటారు. ఒంటరిగా బ్రతకాలంటే నీకు చాలా మానసిక ధైర్యం కావాలి. ఒకవేళ పిల్లల దగ్గరకు వెళ్ళినా ఈ ఆధునిక కాలంలో కొడుకు కోడలు ఉద్యోగాల్లో ఉండి వాళ్ళ కుటుంబ వ్యవహారాల బాధ్యతలను నీ నెత్తి మీద రుద్దపడతాయి.
వయసు మీరిన నీకు వంటావార్పు చేయడం చాలా కష్టం. తప్పనిసరి పరిస్థితుల్లో తెలియకుండానే కుటుంబ బరువు మరింత పెరుగుతాయి. ఒంటరిగా ఉంటే ఆర్థిక భరోసా ఎంత ఉన్నా బ్యాంకుకు వెళ్ళి డబ్బులు తీసుకోవడం కూడా చాలా కష్టం. డబ్బు చాలా చెడ్డది, మంచివాణ్ణి కూడా మాయలోడి కింద చేస్తుంది. ఇక విషయానికొస్తే పిల్లలందరి పేరున రాసిన వీలునామాలు చెల్లవు. ఎందుకంటే నా ఆఖరి వీలునామా నీ పేరు మీదుంది. ఏదో వాళ్ళని సంతృప్తిపరచడానికి అలా రాశాను, కానీ నాకు వాళ్ళ మీద నమ్మకం లేదు. కాలం అలా ఉంది మరి. ఎంతోమంది స్నేహితుల జీవితాలు చూశాను. రోజులు కూడా వెళ్ళకముందే బ్యాంకుల చుట్టూ తిరిగే స్నేహితుల భార్యలను చూసి మనసంతా కకావికలమైపోయింది. నా ఆఖరి వీలునామా ప్రకారం ఆస్తంతా నీ పేరు మీదుంది. వీలునామా కాగితం దేవుడి గూట్లో మహాలక్ష్మి పీఠం కింద పెట్టాను. ఇంకొక కాపీ సీల్డ్ కవర్లో ఉంచి బ్యాంకు లాకర్లో ఉంచాను. ఏదైనా అవసరమైతే నా ప్రియ శిష్యుడు ఏపీ భవన్ సుబ్రహ్మణ్యంకు ఫోన్ చెయ్యి. వాడికి చాలా వివరాలు అన్నీ చెప్పాను. ఆర్థిక స్వాతంత్రం గనక స్త్రీకుంటే ప్రపంచమంతా ఆమెను లోకుగా చూడదు. పిల్లలు మంచి మంచి ఉద్యోగాల్లో ఉన్నా ఏదైనా పరిస్థితులు బాలేనప్పుడు నువ్వు ఎవ్వరినీ అడగక్కర్లేదు. బ్యాంకు బ్యాలెన్స్ అంతా జాయింట్ అకౌంట్లోనే ఉంది. ఒక్కసారి నువ్వు బ్యాంకుకు వెళితే పనిచేసి పెట్టే నా శిష్యుడు రామారావు బ్యాంకు మేనేజర్గా మన ఊరికి బదిలీ అయి వచ్చాడు. వాడు సహాయం చేస్తాడు. ఏ పిల్లల ఇంటికెళ్ళినా నీకు స్వతంత్రం ఉండదని నాకు తెలుసు. సున్నితమైన నీ మనసు బాధపడుతుంది. నేను కట్టిన ఇంట్లో నేను సంపాదించిన సొమ్ముతో శేష జీవితాన్ని చక్కగా గడుపు. దేవుడిచ్చిన జీవితానికి నా చివరి శ్వాస వరకు తోడుగా నిలిచిన నీకు ఆ దేవుడు తోడుగా ఉంటాడు. వీలునామా మార్చానని పిల్లలకు కోపం రావచ్చు. ఇన్నాళ్ళు నీ తోటి చాకిరీ చేయించుకొని నిన్ను దిక్కులేని దానిగా, జీతం లేని పని మనిషిలాగా చేయడం జరిగే అవకాశం ఉంటుందని నేను ఇలా చేస్తున్నాను. మన పిల్లలను కంటికి రెప్పలా పెంచాము, మంచి మంచి చదువులు చెప్పించాము, ఉద్యోగాల్లో స్థిరపడ్డారు. పెళ్ళిళ్ళ తర్వాత వాళ్లకున్న బాధ్యతల వల్ల మరే కారణమూ తెలియదు, కానీ వాళ్లకు ఉన్న ప్రాధాన్య అంశాల్లో మనం లేము. నేనది గుర్తించాను. మన కొడుకు మనల్ని బాగా చూసుకోవాలని అనుకున్న కోడలు ఒత్తిడి వల్ల వాడు మనల్ని వాళ్లతో ఉండమని మాట మాత్రం కూడా అడగలేదు. కూతురు పరిస్థితి సరే సరి. ఇవన్నీ నేను గమనించాను. ఎంతోమంది తల్లిదండ్రులు అనాథ శరణాలయాల్లో దిక్కుమొక్కు లేకుండా జీవనం గడుపుతున్నారు. తమ సొంత కొడుకులు కూతుర్ల ఇళ్లల్లో జీతం లేని వంట మనుషుల్లా జీవిస్తున్నారు. కాలం పెట్టే పరీక్షకి మనం ఎదురొడ్డి నిలవాలి, కానీ అధైర్యపడకూడదు. ఒకరు ముందు ఒకరు వెనక. ఓపిక ఉన్న నాళ్ళు ధైర్యంగా ఇష్టమైన పనులు చేస్తూ బతుకు.
ఇన్నాళ్ళు ఎన్నో బాధ్యతలు మోసిన నేను ఒక్కసారిగా నిన్ను వదిలి వెళ్ళిపోతే పడే బాధ్యతలు నిన్ను ఉక్కిరిబిక్కిరి చేస్తాయని తెలుసు. దేనికి భయపడకు, అన్నీ సర్దుకుంటాయి. మన చేతుల్లో ఉన్నదాన్ని అందంగా భాగస్వామికి ఏ లోటు లేకుండా చేయడమే మనలాంటి పెద్దలు చేయవలసిన పని. జీవితం ఎప్పుడూ సవాళ్లను విసురుతూనే ఉంటుంది. కష్టమైన సుఖమైన నింపాదిగా ఎదుర్కో. బాధ్యతలన్నీ ఒంటి చేతి మీద నెట్టుకుంటూ వచ్చి బిడ్డల్ని ప్రయోజకుల్ని చేసిన నువ్వు వచ్చిన ఈ కష్టాన్ని ముందుకు తోసుకుంటూ ఆనందంగా కాలం గడపటమే మన చేతుల్లో ఉన్న విషయం. నేను బ్రతికున్న రోజుల్లో ప్రతి సమస్యకి నీతో చర్చించి సలహా తీసుకునేవాణ్ణి. ఇప్పుడు నువ్వు సలహా అడగడానికి నేను లేను. కాబట్టి ముఖ్యమైన విషయాలన్నీ చెప్పేశాను. సమయానుకూలంగా నిర్ణయం తీసుకోవడమే నీ బాధ్యత. ఇక నీ కాలక్షేపానికి చుట్టుపక్కల పిల్లలందరినీ పిలిచి ఉచితంగా చదువు చెప్పు. అవసరమైతే పేద పిల్లలకి స్కూల్ ఫీజులు కట్టు. నీకు మానసిక సంతృప్తి కలిగే ఏ పనైనా సరే స్వచ్ఛందంగా చేయగలిగిన ఆర్థిక స్వతంత్రం నీకు కలిగించాను. ఇట్లు ప్రేమతో నీ భర్త రామారావు. ఎప్పుడో దేవుడు కలిపిన బంధం చనిపోయిన తర్వాత కూడా తన వంతు బాధ్యతని ఉత్తరం ద్వారా చెప్పిన భర్తకి మనసులోనే మొక్కుకుంటూ కళ్ళల్లో నీళ్లు సుడులు తిరుగుతుంటే కొంగుతో తుడుచుకుంటూ ఎదురుగా గోడపై ఉన్న భర్త ఫోటోకు హృదయపూర్వకంగా నమస్కరిస్తోంది రామారావు గారి భార్య పార్వతమ్మ. ఇదండి ఇవాల్టి కథ. ఈ కథ నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి.